హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఎర్టిగా జెడ్డీ ఉందండి, రెండు వేల పదమూడు మోడల్ చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు ఒక చేసుకొని ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి ప్లీజ్, మన ఛానల్ గ్రోత్ పెంచండి. నేను మనం పెట్టేటి మొత్తం తెలంగాణ సంబంధించిన వెహికల్స్ అండి, ఎటువంటి యాక్సిడెంట్ వెహికల్స్ కానీ పెట్టాను నేను. లేకిన్ స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. స్కిప్ చేయడం వల్ల వేరే వాళ్ళకు రీచ్ కాదు, నేను పదే పదే చెప్తున్నాను. కొంచెం నా తరపు నుంచి కొంచెం ఆలోచించండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి, ఇది ఇందాక చెప్పిన వెహికల్ అండి, ఎర్టిగా జెడ్డీఐ. ఇది ఫస్ట్ ఒక్కసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను, తర్వాత లోపల చూపిస్తాను, ఇంటీరియర్ చూపిస్తాను. రీడింగ్ అయితే కన్ఫర్మ్ అని చెప్పలేమండి, డీజిల్ వర్షన్. ఇప్పుడు ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇంటీరియర్ చెక్ చేసుకోవచ్చు, ఇట్లా ఉందండి. ఇది రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ, ఇదొకటి అక్కడ ఒకటి ఉంది. చూడండి ఇట్లా ఉందండి. రెండు నిమిషాలు చూస్తున్నారు, మరి అట్లా చూడకండి, అట్లా చూడడం వల్ల గ్రోత్ అనేది రాదు కదా. నేను ఎవరన్నా అంటే నేను చెప్పే వే అంటే వీడియోస్ ఎందుకు పెడుతున్నా అంటే ఎవరైనా తీసుకునే వాళ్ళకి కొంచెం క్లియర్ అర్థమవుతుంది కదా. స్కిప్ చేయడం వల్ల అనేది గ్రోత్ అనేది పడిపోతుంది, వేరే వాళ్ళకు అంతగా అర్థం కాదన్నట్టు. అట్లా రీడింగ్ చూపిస్తా ఒక్క నిమిషం చూడండి. రీడింగ్ ఇంత ఉందండి, ఇది మాత్రం నో గ్యారెంటీ రీడింగ్ మాత్రం. కన్ఫర్మ్ ఉంటేనే కన్ఫర్మ్ అని చెప్తాను నేను, కన్ఫర్మ్ లేకపోతే మాత్రం అది చెప్పలేను, ఎందుకంటే తీసుకునే వాళ్ళకు అర్థమవుతుంది కదండి. ఇదండి ఫైవ్ ప్లస్ వన్ అండి, ఇది అంటే ఐదు గేర్లు ఒకటి రివర్స్. ఓకే, నేను ఇప్పుడు డిక్కీ చూపిస్తాను మీకు. ఇట్టుందండి, ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు. ఇది కొంచెం లూజ్ లూజ్ మాత్రం ఉన్నది, ఇది ఇది ఫిట్టింగ్ అనే కరెక్ట్ లేదు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఎందుకంటే తీసుకునే వాళ్ళు కూడా రేట్ ఎంత పెట్టాలో ఏందని ఆలోచిస్తారు కాబట్టి చెప్తున్నా నేను. ఎర్టిగా జె డి ఐ స్టెఫిన్ చూస్తా, స్టెఫిన్ ఓకేనండి, స్టెఫిన్ ఉంది కానీ ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉంటుందండి స్టెఫిన్ మాత్రం, చాలా తక్కువ ఉంది స్టెఫిన్. నేను టైర్లు చూపిస్తాను ఇప్పుడు మీకు. టైర్ల వరకు చూసుకుంటే ఈ ముంగ టైర్లు మాత్రం బాగానే ఉన్నాయి.
ముంగ టైర్లు ఓకే అండి, చూసుకోవచ్చు. ఇది కూడా వెనక టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయండి. ఇది డీజిల్ వర్షన్, పదమూడు ఎట్లా డీజిల్ వర్షన్ ఉంటుంది. అంతే సేమ్ అది కూడా అంతే ఉందండి. మీకు బీడింగ్ చూపిస్తా, దీని స్క్రాచెస్ ఏమున్నాయో కూడా చూపిస్తాను నేను, చూసుకోవచ్చు. ఇది ఒరిజినల్ అండి. ఇది మీరు నన్ను నమ్మండి, మనం నేను పెట్టేది ప్రతిదీ ఒరిజినల్ మాత్రం పెడతాను నేను. యాక్సిడెంట్ వెహికల్స్ అప్పుడు ఎప్పుడో పెట్టాను, దానివల్ల నాకేం యూజ్ ఉంటాయి కదండి. తీసుకునే వాళ్ళు మళ్ళీ తిట్టుకుంటారు కాబట్టి నేను అట్లా ఏం చేయను. నేను నమ్మినప్పుడు మనం మోసం చేయదని కాబట్టి నేను అట్లా చెప్తున్నాను. నేను గుర్తుంచుకోవాలి ఏదైనా కానీ, ఈ వెహికల్ కాదు ఏ వెహికల్ అయినా కానీ తీసుకునే వాళ్ళకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండాలి, అట్లా అని చెప్తున్నాను నేను. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ఫొటోస్ అంటే పంపలేనండి, ఎందుకంటే ఫొటోస్ పంపిస్తే ఫొటోస్లో ఏం అర్థమవుతుంది, ఏం అర్థం కాదు కదండి. డైరెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే రండి చూడండి, అది కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే చూసినా కానీ వెహికల్ ఇది కాకపోతే ఇంకొక వెహికల్ కూడా ఇప్పిస్తాం మనం, అట్లా అని చెప్పి ఇది మాత్రం డ్యామేజ్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది ఒకటి మాత్రం చేంజ్ చేసుకుంటే ఉంటుంది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. స్క్రాచెస్ విషయానికి వస్తే మాత్రం దాదాపు స్క్రాచెస్ ఉంటాయండి. ఇది రెండు వేల పదమూడు మోడల్ కాబట్టి స్క్రాచెస్ ఖచ్చితంగా ఉన్నాయి. ఎవరైనా తీసుకుంటే మాత్రం చిన్న చిన్న టచ్అప్లు చేయించుకోవాలి, లేదంటే కొంచెం రబ్బింగ్ చేయించుకుంటే సరిపోతుంది. డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బానెట్ బానెట్ సారీ ఇట్లా ఉంది. పిల్లర్ మాత్రం ఏం కాలేదు. బ్యాటరీ కొంచెం కార్బన్ వచ్చింది. ఓకే, టైమింగ్ ఎట్లా చేంజ్ అవుతుంటుంది దీనికి. వెహికల్ మాత్రం ఇట్లా ఉందండి. ఇది కండిషన్. గ్లాస్ తీసుకుంటే టోటల్ బీ సిరీస్ ఉన్నాయండి. చేంజ్ మాత్రం ఏది కాలేదు. ఇది గ్లాసెస్ మాత్రం ఏం చేంజ్ కాలేదు.
ఇట్లా ఉందండి. దీని డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు లైటింగ్ చూసుకుంటే లైటింగ్ మాత్రం ఇట్లా ఉందండి. ఈ ఫోగ్ ల్యాంప్ వస్తలేదు ఇక్కడ కిందిది మాత్రం. ఇది ఒక లైట్ మాత్రం. ఇటు సైడ్ది రెండు హెడ్ లైట్ వస్తుంది, ప్లస్ ఫోగ్ ల్యాంప్ వస్తుంది. ఏది కానీ ఫేడ్ ఏం లేదండి. ఇందాక చూపించిన వెహికల్ అండి ఎర్టిగా జెడ్డీ, అది రెండు వేల పదమూడు మోడల్. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే తీసుకునే వాళ్ళకు కూడా కన్ఫర్మ్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను. దీని ప్రైస్ వచ్చి ఐదు లక్షల ఎనభై చెప్తున్నారు. మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. ప్రైస్ అనేది ఫిక్స్ రేట్ ఏం కాదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.